హాయ్ బ్యూటిఫుల్స్, నేను మీ Komali. Welcome to Komali arts and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి ఆకుకూరతో వచ్చాను అనుకుంటున్నారా? ఆషాఢం కదండి. ఏ ఆకుకూర అయినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఏ ఆకుకూర అయినా సరే చాలా మంచిది ఒంటికి మనం వండుకొని తింటే. కానీ కొన్ని ఆకుకూరలు ఆషాఢంలో దొరుకుతాయన్నమాట. దీన్ని పొనగంటి కూర అంటాం. ఇది ఆషాఢంలో దొరుకుతుంది. దీనిలో పోషక విలువలు చాలా ఎక్కువ ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఇది ఏరుకోవడానికి చాలా టైం పడుతుంది అన్నమాట. ఇలా ఒక్కొక్క ఆకు తీసి మనం చిక్కుకొని పెట్టుకోవాలి. ఏం లేదు, సింపుల్గా వండేసుకోవచ్చు. కొంచెం బ్యాచిలర్స్ కోసం కూడా చెప్తున్నాను అనమాట. వాళ్ళకి ఇలాంటివి ఏవి తెలియదు. కానీ ఇందులో ఎన్ని పోషక విలువలు ఉన్నాయో నేను మీకు చెప్పేస్తాను, దీనివల్ల ఉపయోగం ఏంటో. సింపుల్గా ఈ ఆకు అనేది ఇలా చిక్కుకొని ఇది పప్పు శుభ్రంగా కడిగేసి కుక్కర్లో పెట్టి ఒక ఐదారు విజిల్లు వేస్తే మెత్తగా అయిపోతుంది. పోపు పెట్టుకొని, పోపు పెట్టేటప్పుడు కొంచెం ఇంగువ అనేది వేయాలి. ఎందుకు అని అంటే ఇంగువ వల్ల టేస్ట్ వస్తుంది, నెక్స్ట్ మనకి బాడీ కూడా తేలిగ్గా ఉంటుంది ఇంగువ వాడటం వల్ల. అంతే, చాలా సింపుల్. తర్వాత పొటాటో ఇది ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే దీనికోసం నాకు ఎలా తెలుసు అని అంటే, మా షాప్కి బెంగాలీ ఆంటీ వస్తారన్నమాట. వాళ్ళ బాబుకి ఒకరోజు బాగాలేదు. ఆ టైంలో ఎక్కువగాన డెంగ్యూ జ్వరాలు వచ్చి ప్లేట్లెట్స్ పడిపోయేవి అందరికీ. ఆ టైంలో అబ్బాయికి కూడా చాలా బాగాలేదు. అప్పుడు ఆవిడ నా దగ్గరికి వచ్చి చెప్పారన్నమాట, ఇలా బాగాలేదు, పపాయ ఆకు జ్యూస్ పట్టమని చెప్పారు డాక్టర్స్ అందరూను. కానీ ఆ హాస్పిటల్కే ఇంకొక పెద్ద ఆవిడ వచ్చారు, ఒక ముసలావిడి. ఆవిడ ఈ పొనగంటి కూర పెట్టమని చెప్పారు, పప్పులో వేసి చాలా త్వరగా బ్లడ్ అనేది చేరుకుంటది అని చెప్పారన్నమాట. ఒక్క రోజుకే ప్లేట్లెట్స్ పడిపోయిన అబ్బాయికి చాలా త్వరగా బ్లడ్ అనేది చేరుకుందని చెప్పేసి డాక్టర్ గారు చెప్పారు. అప్పటి నుంచి నేను వండుతున్నాను. ఇది చిక్కుకోవడం చాలా కష్టం కానీ మనకు చాలా ఉపయోగం కదా, అందుకే చాలా మందికి కూడా చెప్పాను నేను అని చెప్పారు. ఒక టైంలో చూడండి ఎక్కువగా డెంగ్యూ జ్వరాలు ఎక్కువ వచ్చేస్తూ ఉండేవి. ఆ టైంలోనంట ఇలా చేశారంట. ఏదైనా విషయం నాకు పూర్తిగా తెలిస్తేనే నేను మీ ముందుకు వస్తాను అనమాట. అలా మీరు కూడా తెలుసుకొని చేసుకోండి. ఇంత ఉపయోగం ఉన్న కూర మన బాడీకి ఎంత మంచిది అని అంటే కష్టపడి చిక్కడమే టైం పడుతుంది, కానీ తప్పదు. ఇలా మనం ఆ మందుల ద్వారా బ్లడ్ చేరాలి అని చెప్పేసి అనుకుంటే కంటే మనం ఆకుకూరతోనే ఇలా చేసుకోవచ్చు అంటే ఎంత మంచిది మనకి. నేనైతే ఏది కూడా ఇలా చిక్కనండి. ఇలాంటివి ఏమైనా ఉంటే ఒక టైలర్గా కత్తెరే యూజ్ చేస్తాను ఎప్పుడు కూడా. గోంగూర ఒకటి ఇలాగే చేస్తాను, ఈ కూర కూడా.
నాకైతే ఫస్ట్లో దీన్ని తెలియక కొనేదాన్ని కాదన్నమాట, ఏం గడ్డిలా ఉంది అని చెప్పి. ఆ ఆంటీ ఎప్పుడైతే చెప్పారో బెంగాలీ ఆంటీ, అప్పటి నుంచి ఇది దొరికినప్పుడల్లా నేను తీసుకుంటాను. ముఖ్యంగా ఆషాఢంలో దొరుకుతుంది. ఆషాఢంలో ఏ ఆకుకూర అయినా సరే చాలా టేస్ట్ ఇస్తుంది. ఇది మనకి ఆషాఢంలో మీకు తెలుసో లేదో అమ్మవార్లకు కూడా అలంకరిస్తారు ఆకుకూరలతోని కూరగాయలతోని. ఆషాఢంలో ఒక ప్రత్యేకత ఉంటుందన్నమాట ఈ కూరగాయలతోటి. మీరు కూడా ఏం లేదు, సింపుల్ గా ఏ సీరియల్ చూస్తూ ఇది చిక్కుకొని ఒక దగ్గర పెట్టేసుకుంటే మనకి మార్నింగ్ క్యారేజీలు కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఇలాంటి ఆకుకూరను మరి వదులుకోకండి ఎవ్వరు కూడా. పొనగంటి కూర మా అమ్మమ్మ అయితే ఆషాఢంలో పచ్చగడ్డి కూడా పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అని చెప్పేవారు. అలాగని గడ్డి పచ్చడి చేసుకోకండి, ఇది కొనుక్కొని చిక్కుకొని టేస్ట్ చేయండి, ఓకేనా? ఈ పొనగంటి కూర ఆషాఢంలోనే దొరుకుతుంది, దొరికినప్పుడే మనం వాడుకోవాలి. నేనైతే కంపల్సరీ వండుతాను. ఈ ఆరోగ్య చిట్కా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి. మరో వీడియోలో కలుద్దాం. Thank you for watching.